నమస్తే, నేను మీ సతీష్. జగన్ వైఎస్ వారసుడు కాదు, బాంబు పేల్చిన అంబటి. ఇది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచి జగన్మోహన్ రెడ్డి పైన, Ambati Rambabu పైన కూడా వ్యక్తమవుతున్నటువంటి ఆగ్రహ జ్వాలల కిందే చెప్పుకోవాలి. కారణం ఏమిటి అంటే, Ambati Rambabu సహజంగా అందరికీ తెలిసిందే, వైసీపీ సీనియర్ నేత, ఒక మాజీ మంత్రి. వీటన్నిటికంటే కూడా ఆయనకున్నటువంటి స్పెషల్ క్వాలిటీస్ ఏమిటయ్యా అంటే నోటి దురుసు, నోటి దురద. ఆ నోటి దురదతోటి ఎప్పటికప్పుడు ఆయన ఏదో గొప్పగా అందరినీ మెప్పించేస్తున్నాను, ఆయనకున్నటువంటి వాగ్ధాటికి ప్రజలందరూ కూడా మంత్రముగ్ధులు అవుతా ఉన్నారు, వాళ్ళంతా కూడా ఆయనకి ఆకర్షితులైపోతూ ఉన్నారు అని చెప్పేసి భావిస్తూ ఉంటాడు. తనని తాను అపర మేధావిగా ఆయనే అభివర్ణించుకుంటూ ఉంటాడు. కానీ Ambati Rambabu చేసేటువంటి ప్రతి చర్య కూడా జగన్మోహన్ రెడ్డి కొంప ముంచుతూ ఉంటుంది, ఆయన పుట్టి ముంచేస్తూ ఉంటుంది. అయితే ఇది చాలా సందర్భాల్లో నిరూపితమైనా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గ్రహించట్లేదో, లేదా Ambati Rambabu ఆయన అయితే కనుక సహజంగా ఎవరైనా కూడా ప్రజల్ని ఏదైనా నమ్మించాలి అని అంటే ఏదైనా అబద్ధాన్ని చెప్పి నిజం అని నమ్మించాలి అని అంటే ఆ అబద్ధాన్ని చెప్పిందే చెప్తారు. ఒకటికి 10 సార్లు చెప్తే ఎక్కడో 100లో ఒకళ్ళు ఇద్దరైనా కూడా నమ్ముతారు కదా అనేటువంటి అభిప్రాయంతో ఆ అబద్ధాన్ని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అలా నమ్మించవచ్చు అని భావిస్తూ ఉంటారు. కానీ అంబటి రాంబాబుది అలా కాదు. అంబటి రాంబాబు తీరే వేరు. ఆయన ఏమిటయ్యా అంటే గట్టి గట్టిగా బిగ్గర బిగ్గరగా అరుస్తూ ఆయన అరిచేటువంటి అరుపులతోటి నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు, కుందేలకు మూడే కాళ్ళు ఉంటాయి అని చెప్పేసి అని ఆయన తన గంభీరమైనటువంటి ఆ గాత్రంతో, అది కూడా గేదె గాత్రమా గాడిద గాత్రమా ఏదో అంటారు, ఆ గాత్రంతో ఆయన గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అందరు నమ్మేయాలి, ఎస్ కుందేలుకి మూడే కాళ్ళు ఉంటాయి అని అందరూ ఒప్పుకోవాలి అని చెప్పేసి అని Ambati Rambabu కూడా అదే వితండవాదన చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే ఆయన ఏదైతే చెప్తాడో, ఏదైతే కనుక ఎవరినైతే విమర్శిస్తాడో ఆ విమర్శలు కానీ ఆయన చెప్పేటువంటి మాటలు కానీ ఇవన్నీ కూడా నిజంగా ఆయన ఎవరిపైనైతే కనుక విమర్శలు చేయాలనుకున్నాడో వాళ్ళకి తగులుతాయంటే కాదు కాదు, ఎటు పోతాయ్యా ఇవన్నీ అంటే తిరిగి తిరిగి మళ్ళీ అన్నీ వచ్చి జగన్మోహన్ రెడ్డికి తగులుకుంటాయి. Ambati Rambabu ఏది మాట్లాడినా, ఫర్ సపోజ్ pawan kalyan గారిని ఉద్దేశించి ఏదైనా కూడా ఒక మాట అన్నాడు అనుకోండి, pawan kalyan గారు ఆయనకి తెలివితేటలు లేవు అని చెప్పేసి కనుక అంబటి రాంబాబు ఒకవేళ మాట్లాడితే అది pawan kalyan గారిని అంటున్నట్టు కాదు. ఆయన చెప్పేది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి తెలివి తక్కువోడు, జగన్మోహన్ రెడ్డికి బుర్రలో గుజ్జేమీ లేదు. ఇది అంబటి రాంబాబు చెప్పినటువంటి మాట pawan kalyan అనుకుంటారు కానీ అది జగన్మోహన్ రెడ్డికి అట్లా తగులుతుంది. ఇప్పుడు తాజాగా ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. దాని ద్వారా ఎవరినో విమర్శిస్తున్నా అని చెప్పేసి అని వాళ్ళపైన ఏదో వాళ్ళని గిచ్చినట్లుగా, వాళ్ళని కొంచెం అవమానించినట్లుగా, వాళ్ళని హెచ్చరించినట్లుగా ఏదో చెప్దాం అనుకుని ఏదో చెప్పాడు. ఆయన చెప్పినటువంటి మాటలపైన ఈ రోజున tdp వాళ్ళు ఉంటారు కదా, మరి ఆ సోషల్ మీడియా యాక్టివిస్టులనో లేకపోతే కనుక వాళ్ళ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు వాళ్ళంతా కూడా ఈరోజు అంబటి రాంబాబుని జగన్మోహన్ రెడ్డిని కలిపి ట్రోల్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని, అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇట్లాంటి వాళ్ళని పక్కన పెట్టుకుంటే ఎవ్వరూ అక్కర్లా, నిన్ను మొత్తం ముంచేయడానికి వీళ్ళు చాలులే, అంబటి రాంబాబు ఒక్కడు చాలులే అని చెప్పేసి అని ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి అంతలా అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలు ఏమిటి అన్నది కూడా ఒకసారి చూద్దాం. ఇది అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి వీడియో మొదటి నుంచి ఒకసారి విందాం.
నారా లోకేష్ గారు.
ఆయన్ని టార్గెట్ చేశాడు ఈయన.
నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడు. ఈ రాష్ట్రానికి మంత్రిగా చేశారు. మొదటి నిలబడంగానే ఓడిపోయాడు. ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యి కొంతకాలం మంత్రిగా వెలగబెట్టాడు. ఆయన మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మంగళగిరి నుంచి గెలుపొందాడు. ఒక సంస్కారహీనంగా మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడుతున్నాడు.
నారా లోకేష్ గారు సంస్కారహీనంగా మాట్లాడేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారట. అసలు ఇంట్రడక్షన్ పాయింట్స్లోనే భలే చెప్పాడు. అవన్నీ ఈ రోజున ఈయన నారా లోకేష్ గారిని నేనేదో అంటున్నాను కదా, నారా లోకేష్ గారిని విమర్శిస్తున్నట్లుగానే కనిపిస్తుంది కదా, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఆనందం కలిగిస్తుంది కదా అని అనుకుంటా ఉన్నాడు. కానీ ఇవన్నీ ఎవరిని అంటున్నట్టు? tdp శ్రేణులు చెప్తున్నటువంటి మాటల్ని బట్టి చూస్తే ఇవి నారా లోకేష్ గారిని అన్నట్ల, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక చచ్చు వెదవ్వి, నా దృష్టిలో నువ్వు అంతే అని అంబటి రాంబాబు జగన్మోహన్ రెడ్డిని అంటున్నట్లుగా ఉన్నాయి. ఎందుకంటే నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ఈయన కొత్తగా వచ్చి కనిపెట్టాడా? అందరికీ తెలుసు కదా, లోకమంతా తెలుసు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అని. ఆయన ఓడిపోయి 2014లో ఎమ్మెల్సీగా మంత్రిగా వెలగబెట్టాడట. మరి ఈయనేంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి, తండ్రిని అడ్డం పెట్టుకుని చిన్నాన్నకి రావాల్సినటువంటి ఎంపీ టికెట్ బలవంతం చేసి తండ్రి మీద ఒత్తిడి తెచ్చి అప్పుడు కడప ఎంపీ టికెట్ బలవంతంగా తనకి ఇప్పించుకుని తన తండ్రిని అడ్డం పెట్టుకుని ఆ ముఖాన్ని చూపించుకుంటూ ఎంపీ అయ్యాడు. ఎంపీగా కొంతకాలం వెలగబెట్టాడు, అంతే కదా, అంతకుమించి ఏం లేదు కదా. ఆ తర్వాత 2014 వచ్చింది. అంటే తండ్రి మృతి చెందిన తర్వాత ఆయన శవాన్ని పక్కన పెట్టుకుని మరి సంతకాల సేకరణ ఇవన్నీ నారా లోకేష్ గారు అలాంటి పనులు ఎప్పుడు చేయరు. ఆయనకి కుటుంబము, ఆ కుటుంబం విలువలు, బంధాలు, అనుబంధాలు, ఆ ఆప్యాయతలు ఆయనకున్నాయి, జగన్మోహన్ రెడ్డికి లేవు కదా. ఇది ఇక్కడ అంబటి రాంబాబు చెప్పాలనుకున్న విషయం, అది చెప్పలేక లోకేష్ గారు వెలగబెట్టారు అని అంటే జగన్మోహన్ రెడ్డి ఎంపీగా కొంతకాలం వెలగబెట్టాడు. ఆ తర్వాత 2014లో నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పేసి అని అడుక్కున్నాడు, కానీ ఓడిపోయాడు. 2019లో ఏదో అదృష్టం కలిసి వచ్చి నక్కతోక తొక్కినట్లుగా అధికారంలోకి వచ్చాడు. ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు వెలగబెట్టాడు. ఏం వెలగబెట్టాడు? ప్రజలకు ఏమన్నా మంచి చేశాడా? ఎవరినైనా కూడా ఉద్ధరించాడా? ఏమీ లేదు. అందుకని ఏమయ్యాడు, ఇవాళ 11 స్థానాలకి పతనమైపోయి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి అడుక్కుంటున్నాడు. వాళ్ళ పార్టీ వాళ్ళందరితోటి కూడా మీరు కూడా అమ్మా అమ్మ అమ్మ అని అడుక్కోండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. వాళ్ళంతా మీడియా ముందరకు వచ్చి అదే చెప్తా ఉన్నారు. సంస్కారహీనంగా మాట్లాడింది ఎవరు 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు? pawan kalyan గారి వ్యక్తిగత జీవితాన్ని గురించి, ఆయన వైవాహిక జీవితాల గురించి, ఆయన పెళ్ళిళ్ళ గురించి ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ సంస్కారహీనంగా మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి. చిన్న చిన్న పిల్లల్ని ఎదురుగా పెట్టుకుని ప్రభుత్వ అధికారిక ప్రోగ్రాం బహిరంగ వేదికలపై నుంచుని నా వెంట్రుకు కూడా పీకలేరు అని సంస్కారహీనంగా మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి. ఇంకా చెప్పాలంటే బోల్డ్ ఉంటాయి, ఓ వీడియో 20 గంటలు 30 గంటలు వచ్చేస్తుంది, అంత ఉంటాయి. ఎందుకో మరి Ambati Rambabu గారు జగన్మోహన్ రెడ్డిని తిట్టించడానికి, జగన్మోహన్ రెడ్డి పైన ఈ రకంగా విరుచుకుపడాలి, మండిపడాలి అని చెప్పి ఈ ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడేమో.
ఆయన ట్వీట్ చేస్తున్నాడు. దానితో పాటు ఆయనకున్నటువంటి సోషల్ మీడియా ఏదైతే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఉందో దాని ద్వారా ఎడిట్ చేసినటువంటి వీడియోలను ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
ఓకే.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని వ్యక్తిత్వ హననం చేయాలనేటువంటి పద్ధతుల్లో కావాలని పనిగట్టుకొని నారా లోకేష్ గారు చేయటం అనేది సమంజసం కాదని, సంస్కారహీనమని హెచ్చరించాలనేటువంటి భావంతో నేను ఉన్నాను. నిజంగా ఆయన గురించి చెప్పాలంటే కోకొల్లలుగా కథలున్నాయి. ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అక్కడ నివాళులు అర్పించే కార్యక్రమంలో ఎడిట్ చేసినటువంటి వీడియోని విజయమ్మ గారిని లెక్క చేయలేదు, విజయమ్మ గారిని అసలు పలకరించలేదు అనేటటువంటి మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వంగా బురదల్లాలనేటువంటి ఒక విష ప్రయత్నాన్ని నారా లోకేష్ గారు చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గురించి ఎడిట్ చేశారు. ఓకే, ఇక్కడ 2 పాయింట్లు అండి. ఇడుపులపాయ వీడియో ఎడిట్ చేసి ఇంకానే మార్ఫింగ్ చేశారు, లేదా అంటే కనుక డీప్ ఫేక్ వీడియో లేదా ఏఐ వీడియో అని చెప్పి అనలా. ఎందుకంటే ఈవీఎం మిషన్లు ధ్వంసం చేసినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అది మార్ఫింగ్ వీడియో అని చెప్పుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇంకో ఆకు ఎక్కువే చదువుంటాడు కదా, అందుకని డీప్ ఫేక్ వీడియోనో అది ఏఐ వీడియోనో అని చెప్పించుంటే పోనీ అది కూడా వినేవాళ్ళం. ఆ దౌర్భాగ్యం కూడా మాకు పట్టేది. లైవ్లో తల్లి తన కొడుకు దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా చాలా రోజుల తర్వాత కనిపించాడు బిడ్డ అని చెప్పేసి అని బిడ్డని ముద్దాడి దగ్గరికి వెళ్తే ఆ తల్లిని చేరదీసుకోకపోగా ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకుండా, ఆమె ముఖం వైపు కూడా చూడకుండా ముఖం తిప్పేసుకుని అవతల వాళ్ళు ఎవరితోటో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఎడిట్ చేసిన వీడియోలు. ఇదంతా జరిగింది. ఇదేదో ఒక్క సెకండు టిప్ అని చెప్పి జరిగిపోయినటువంటి సంఘటన కాదు. దాదాపు 3-4 నిమిషాల పాటు ఈ తతంగం అంతా జరిగింది. వైఎస్ విజయలక్ష్మి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని ఆయన గుండెలకు హత్తుకుని దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు అని అడగబోతే ఆ తల్లి ముఖం వైపు కూడా చూడలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీని వ్యక్తిత్వ హన్నానికి పాల్పడతా ఉన్నారు అని చెప్పేసి అని Ambati Rambabu చెప్తా ఉన్నాడు. అసలు ఎక్కడుంది ఫ్యామిలీ? అధికారంలోకి వచ్చే వరకు ఫ్యామిలీ ఉంది, తల్లి చెల్లిని వాడుకున్నాడు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తల్లి చెల్లిని గెంటేశాడు కదా, తరిమేశాడు కదా. ఓ ఫ్యామిలీ అంటే వీళ్ళకు ఉన్నటువంటి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, ఓకే, సతీమణి భారతీరెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, లేదంటే సునీల్ యాదవ్, ఈ ఏది బాబాయ్ హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు, లేదా కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, ఆర్కే రోజా, ఇది ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కదా, వీళ్ళు ఫ్యామిలీ ఏమో ఈయన దృష్టిలో. వాళ్ళ వ్యక్తిత్వ హన్నాలకి లోకేష్ గారు ఎందుకు పాల్పడతారు? ఆయనకేం పని? ఆయన చక్కగా 90,000 పైచిలుకు మెజారిటీ తోటి గెలిచి మంత్రిగా హుందాగా ఆయన రాజకీయం ఆయన చేస్తూ ఉన్నాడు. అలాగే ప్రజలకి ముఖ్యంగా తన శాఖలకి వన్నె తెచ్చే విధంగా ఆయన పనితీరు కనిపిస్తూ ఉంది. ఈ రోజున లోకేష్ గారు వచ్చి వ్యక్తిత్వ హన్నానికి పాల్పడతా ఉన్నారు. ఇది సంస్కారహీనం అని చెప్పేసి అని ఎవరు చెప్తా ఉన్నారు? సంజన, సుకన్య, ఇంతేనా గంట అరగంట అని మాట్లాడినటువంటి ఒక సంస్కారహీనుడు. సంస్కారహీనుడు అని చెప్పి నేను అనట్లా, ఈ ఎన్నికలకు ముందు వీళ్ళ అల్లుడే ఓ వీడియో రిలీజ్ చేశాడు, ఈయన సంస్కారహీనుడు అని చెప్పి. అలాగే జగన్మోహన్ రెడ్డి సంస్కారం గురించి మేం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఇందాకే చెప్పాను ఏ రకంగా పీకలేరు అని మాట్లాడాడు. వ్యక్తిత్వ హన్నాలకి ఎవరు చేశారు? సోషల్ మీడియా ఫ్యాక్టరీ ఎవరికి ఉంది? మహిళా నేతల పైన రాజకీయాలకు సంబంధం లేనటువంటి ప్రత్యర్థి పార్టీ నేతల ఇళ్లలో ఉండేటువంటి మహిళల గురించి అంత దాకెందుకు, సొంత చెల్లెలకి రంకులు అంటగట్టినటువంటి సోషల్ మీడియా ఫ్యాక్టరీ ఎవరిదో ఏదో అందరికీ తెలుసు. ఈరోజు నేను వచ్చి నీతులు మాట్లాడుతూ ఉన్నాడు.
అసలు నీ సంస్కారం ఏంటని అడుగుతాం.
ఇది జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాడు.
అసలు నువ్వు ఎలా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నావో మనందరికీ తెలుసు. శని ఆదివారాలు ఉన్నాడు ఆయన, అక్కడ మాయమైపోతాడు. ఎక్కడికి వెళ్తాడు చెప్తా. సందర్భం వచ్చినప్పుడు శని ఆదివారాల్లో మంత్రి గారు పక్కన మాయమైపోయి ఎక్కడికి వెళ్తాడనే విషయాన్ని కూడా సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా నేను చెప్తాను.
ఓకే, శనాదివారాలు నారా లోకేష్ గారు టక్కున మాయమైపోతారంట. ఆయన ఎక్కడికి వెళ్తాడు అన్న సందర్భం వచ్చినప్పుడు ఈయన చెప్తాడంట. అవన్నీ చెప్తూ సందర్భం వచ్చినప్పుడు, కానీ ఇప్పుడు అవసరం ఉంది, ఇప్పుడు ఒక సందర్భం ఉంది. అదేమిటి అంటే వారానికో 10 రోజులకో ఒక్కసారి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఆ తాడేపల్లి ప్యాలెస్ దగ్గర, లేదంటే ఏ జైలు యాత్రకు వెళ్ళాలో లేదా ఏ పరామర్శలకు వెళ్ళాలో అన్నప్పుడే కనిపిస్తాడు. మిగతా రోజులంతా ఎప్పుడు టక్కున మాయమైపోతున్నాడు, ఎప్పుడు టక్కున ప్రత్యక్షమవుతా ఉన్నాడు. ఈ టక్కున మాయమైపోవటాలు, ఈ టక్కున ప్రత్యక్షమవటాలు ఈ మధ్య గ్యాప్లో ఎక్కడుంటున్నాడు? యలహంక ప్యాలెస్లోనేనా, ఇంకెక్కడైనా ఉంటున్నాడా? ఈ టక్కున మాయమైపోయేటువంటి విషయాలన్నిటిపైన కూడా ఆ స్పష్టత ఇవ్వమని చెప్పి రాష్ట్ర ప్రజలకు కూడా పెద్ద జగన్మోహన్ రెడ్డి మీద ఇంట్రెస్ట్ లేదు. కానీ మీ వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది ఇక మిగిలిపోయిన స్క్రాప్ జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక్కసారి కలవకపోతాడా, ఒకసారి ఆయనతో మాట్లాడకపోతావా అని ఎదురు చూసే బ్యాచ్ ఉన్నారుగా, వాళ్ళకైనా చెప్పొచ్చు కదా అని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంబటి రాంబాబుని కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అటు చేసి ఇటు చేసి జగన్మోహన్ రెడ్డిని కొంప ముంచేస్తూ ఉన్నారు వీళ్ళంతా. అదైతే కనిపిస్తూ ఉంది.
వాళ్ళ బాబాయ్ ఉన్నాడు. సరే, చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తినే కన్నాడు, ఆయనకేమి చెల్లెళ్ళు అన్నలు లేరు కాబట్టి రాజ్యం చేస్తున్నాడు. ఓకే, మీ బాబాయ్ ఉన్నాడు. మీ బాబాయికి సంకెళ్ళేసి 10 సంవత్సరాల పాటు వెలుగులోకి రాకోకుండా మీరు ఆయన కట్టేసినటువంటి సందర్భం, అంత హీనంగా ప్రవర్తించినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
ఎందుకు Ambati Rambabu గారు జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా కూడా మీకు కక్ష ఉన్నా, కోపం ఉన్నా, పగున్నా నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆ చెంప ఈ చెంప ఆ దవడ ఈ దవడ పటే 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 పటేమని కొట్టేయచ్చు కదా. ఎందుకు ఇలాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని తిట్టిస్తారు? ఏది చంద్రబాబు నాయుడు గారికి ఒకడే కొడుకు లోకేష్ గారు, ఆయనకి చెల్లెళ్ళు అక్కలు లేరు కాబట్టి అందుకని చెప్పేసి అని ఆయనకి బంధాలు బంధుత్వాల గురించి తెలియవు. కానీ వాళ్ళ బాబాయ్ ఏది రామ్మూర్తి నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి సోదరుడు, ఆయన్ని 10 ఏళ్ల పాటు సంకెళ్ళేసి కట్టేశారు. ఆ సందర్భం పైన ఎందుకు మాట్లాడరు? 10 ఏళ్ల పాటు దుర్మార్గంగా వ్యవహరించారు అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. ఈయన వెళ్ళి చూసి వచ్చాడా? రామ్మూర్తి నాయుడు గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆయన యాక్టివ్గా ఉన్న సమయంలో ఉన్నారు. తర్వాత అనారోగ్యం చేసిన తర్వాత ఆయన చికిత్స తీసుకుంటూనో రెస్ట్ తీసుకుందామనో ఆయన చక్కగా రెస్ట్ తీసుకుంటూ ఉండిపోయారు. మళ్ళీ రాజకీయాల వైపుకు రాలేదు. వాళ్ళ పట్ల చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దుర్మార్గంగా వ్యవహరించారు అని చెప్పి ఏ బాత్రూముల్లోనో ఏ మంచం కిందో టీపాయిల కిందో దాక్కుని చూసిన వ్యక్తిలాగా ఈయన చెప్తా ఉంటాడు. నిజంగా రామ్మూర్తి నాయుడు గారికి ఏమైనా కూడా అన్యాయం జరుగుంటే ఎవరు చెప్పాలండి ఆ విషయం? ఆయన కుమారులు చెప్పాలి, నారా రోహిత్ గారు. ఇవాళకి ఏం చెప్తా ఉన్నారు నారా రోహిత్ గారు? చక్కగా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయం సాధించి గెలుపొందినప్పుడు ట్వీట్ చేశారు, వెళ్ళి కలిసి వచ్చారు. అరే నారా రోహిత్ గారి పెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఆయన సతీమణి భువనేశ్వరి గారు, మరి తన బిడ్డలాగే కదా నారా రోహిత్ కూడా అని చెప్పేసి అని తమ్ముడు బిడ్డ పెళ్లి దగ్గరుండి చేశారు, వాళ్ళ చేతుల మీదుగా జరిపించారు ఆయన పెళ్ళి. ఏమన్నా చెప్తే రోహిత్ గారు చెప్పాలి, లేదంటే కనుక రామ్మూర్తి నాయుడు గారి సతీమణి గారు ఆవిడొచ్చి చెప్పాలి. వీళ్ళు చెప్తారు. వీళ్ళు చెప్పేది ఎవరి గురించి? చంద్రబాబు నాయుడు గారి సోదరుడు గురించి, లోకేష్ గారి చిన్నాన్నని గురించి. ఇక్కడే మళ్ళీ తగులుకున్నారండి ఈ tdp సోషల్ మీడియా వాళ్ళు. ఏంటంటే పోన్లే సంకెళ్ళేసి ఇంట్లో కూర్చోబెడితే కూర్చోబెట్టారని నువ్వు చూసి వచ్చిన వాళ్ళ చెప్తా ఉన్నావు. సంకెళ్ళేసి ఇంట్లోనే కూర్చోబెట్టారు కానీ గొడ్డలి పోట్లేసి బాత్రూమ్కి పరిమితం చేయలేదు, తర్వాత శ్మశానానికి పంపలేదు కదా. జగన్మోహన్ రెడ్డి సంస్కారం గురించి, జగన్మోహన్ రెడ్డి కుటుంబ విలువల గురించి, లేదంటే ఆప్యాయతల గురించి నువ్వు మాట్లాడడం ఏమిటి Ambati Rambabu? బాబాయ్ విషయం, చిన్నాన్న విషయం తీసుకొస్తే అది కదా జగన్మోహన్ రెడ్డి గురించి Ambati Rambabu చెప్పాలనుకుంది. మధ్యలో ఏదో మర్చిపోయి ఇటు రామ్మూర్తి నాయుడు గారు అని చెప్పి, లోకేష్ గారు అని చెప్పి ఇటు టర్న్ చేస్తా ఉన్నాడు. కానీ చిన్న అన్న అన్న విషయం వచ్చేటప్పటికి గొడ్డలి పోటు గురించి చెప్పు, ఆ విషయం జగన్మోహన్ రెడ్డిని అడుగు. ఈ రోజున వచ్చేసేసి రామ్మూర్తి నాయుడు గారికి సంకెళ్ళేశారని చెప్పడం కాదు, సంకెళ్ళేసిన ఆయన ఏదైతే కనుక ఇంటి దగ్గరే ఉంచారు అని చెప్పి నువ్వే చెప్తా ఉన్నావు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? గొడ్డలి పోట్లు వేయించి ఇంకా ఎవరు రాకముందే దుప్పట్లో కట్టేసి, అసలు శవానికి కుట్లేయించి కట్లు కట్టేసి దుప్పట్లో కప్పెట్టేసేసి దండలేసేసి ఫ్రీజర్లో పెట్టి తీసుకెళ్ళి కన్నం చేసేద్దాం అనుకున్నారు కదా కూతురు కూడా రాకముందే. ఆ విషయాలు ఎందుకు చెప్పవు అని అడుగుతా ఉన్నారు.
నిన్నగాక మొన్నే ఓ ఎమ్మెల్యే గారు, మీకు బాగా సన్నిహితమైనటువంటి ఎమ్మెల్యే గారు, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆయన చేత జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టించావు. సరే, జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి భవిష్యత్తులో నీకు పోటీ అవుతాడని ఎక్కడో భయం మీ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో. ఎందుకంటే మీ తాతగారి పోలికలు కలిగినటువంటి అసలైన సిసలైనటువంటి మనవడు ఆయన. నువ్వేమో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి రాజకీయాలు చేస్తున్నావు. కాబట్టి నీకు భయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి మీద భయం. అది మీ సమస్య అనుకోండి, అది వేరే అంశం. జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎలా తిట్టించావు? వైరల్ అయింది. జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టిస్తే పర్వాలా, నీకు శత్రువో లేకపోతే ప్రత్యర్థి అవుతాడనే భయం ఉంది కాబట్టి. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని తిట్టించావు, హరికృష్ణ గారి భార్యని తిట్టించావు, అది నీ సంస్కారం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి కార్యక్రమం నువ్వు చేస్తున్నావు. నీ తెలుగుదేశం ఆఫీస్ ఉంది కదా హైదరాబాద్లో.
రైట్. ఈయన చెప్పేది ఏమిటి, దగ్గుపాటి వెంకటప్రసాద్ ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారిని ఏదో తిట్టాడు ఫోన్ కాల్లో, ఆడియో లీక్ అంటూ దాన్ని మళ్ళీ ప్రమోట్ చేసింది, దాన్ని వైరల్ చేసింది కూడా ఈ వైసీపీ సోషల్ మీడియానే. వీళ్ళే దాన్ని షేర్లు చేస్తూ ఉంటారు. కారణం ఏమిటి అంటే ఏదో కాంట్రవర్సీ కావాలి అని చెప్పి. దానిపైన చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. మాట్లాడడం అంటే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎమ్మెల్యే ఉన్నారో ఆయనతోటి మాట్లాడారు. అలాగే పార్టీకి కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అసలు ఒకళ్ళని టార్గెట్ చేసినట్లుగానో, ఒక సినిమానో లేదంటే ఒక నాయకుడినో ఇలాంటి పనులు చేయొద్దు, మనమేమీ కూడా రాజకీయ కక్ష సాధింపుల కోసం అధికారంలోకి రాలేదు, ప్రజలు మనకు అందుకు ఇవ్వలేదు ఈ మ్యాండేటు అని చెప్పి అందరికీ చెప్పారు. బాధ్యతగా నడుచుకోవాలని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ఆ లైన్లోనే పోతా ఉంది. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ మరి తాత పోలికలు పొంచి ఉన్న మనవడు. లోకేష్ గారు ఎవరు? అదే తాతకి కుమార్తె కదా భువనేశ్వరి గారు, ఆయన కుమారుడే కదా లోకేష్ గారు. మరి మనవడు కాకుండా ఎట్లా పోతాడు? జూనియర్ ఎన్టీఆర్ ఎట్లా మనవడో లోకేష్ గారు కూడా అలాగే మనవడు. దానికి దీనికి ఏమిటి? రేపొద్దున్న ఆయన ఏదో ఈయనకి పోటీ అవుతారన్నట. ఎందుకు నారా లోకేష్ గారు ఏమైనా సినిమాల్లోకి వెళ్తా అని చెప్పి నీకు చెప్పారా? కల్లోకి వచ్చి చెప్పారా? అంటే మీ జగన్మోహన్ రెడ్డి ఆత్మలతో మాట్లాడుతూ ఉంటాడు కదా, అట్లా లోకేష్ గారితో నువ్వేమన్నా కల్లో మాట్లాడావా? లోకేష్ గారు నేను సినిమాల్లోకి వెళ్తా అని చెప్పలేదే. లేదంటే కనుక జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి నేను వస్తున్నా అని చెప్పి నీకేమైనా కల్లోకి వచ్చి చెప్పాడా? ప్రస్తుతానికైతే ఆయన సినిమాలు చేసుకుంటూ ఆయన బాగానే ఉన్నాడు, ఈయన రాజకీయాల్లో ఈయన రాణిస్తూ ఈయన బాగానే ఉన్నారు. ఇద్దరు ఎవరి ఫీల్డ్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పోటీ ఏముంది? రేపేదో పోటీ అవుతారంటే రేపటి గురించి నువ్వు ఇప్పుడే జోస్యం ఎట్లా చెప్తావు? కానీ వాస్తవం ఏమిటి, ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారిని గురించో లోకేష్ గారి గురించో మాట్లాడాలని కాదు అంబటి రాంబాబు తాపత్రయం. అంబటి రాంబాబు ఆలోచన ఏమిటి అంటే, రోజున జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డికి అసలైన వారసుడు కాదు, షర్మిల అసలైన వారసురాలు. తండ్రి పోలికల్నే కాదు, తండ్రి ఆలోచనల్ని తండ్రి వాగ్దాటిని కూడా పునికి పుచ్చుకున్నటువంటి అసలైనటువంటి వారసురాలు షర్మిల. అందుకే ఆమె ఇక్కడుంటే అధికారంలో ఎక్కడ భాగస్వామ్యం అడుగుతుందో, ఎక్కడ ఈ అధికారం అనేటువంటిది రెండుగా చీలుతుందో, ఆమె మరొక పవర్ సెంటర్ ఎక్కడవుతుందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు. కాబట్టే నేనే వారసుణ్ణి నేనే వారసుణ్ణి అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ మినిట్ షర్మిలను తన్ని తరిమేశాడు, కన్న తల్లిని తన్ని తరిమేశాడు. ఈ రోజున జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని దూషించారు, లేదంటే ఆవిడ బూతులు తిట్టించారు అని చెప్తా ఉన్నారు. ఇది కూడా ఈ అంశం మీద చెప్పడానికి కాదు, జగన్మోహన్ రెడ్డి చేసిన పనులు. తల్లి పీక మీద కత్తి పెట్టి గౌరవ అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేయించారు. మొన్నటి ఎన్నికలకి ముందు అమెరికా వెళ్ళిపోయింది ఆవిడ భయపడి, జగన్మోహన్ రెడ్డి ఏమో ఏ గొడ్డలి పోట్లో ఏ బాత్రూమ్కి నన్ను బలి చేస్తాడో అని చెప్పేసి ఆవిడ భయపడి అమెరికా వెళ్ళిపోతే అక్కడి నుంచి ఒక వీడియో రిలీజ్ చేసింది, నా కూతురికి నా సపోర్ట్ ఉంటుంది, నా కూతురికి ఓట్లేసి గెలిపించండి అని. అప్పుడు మనం చూసాం కదా, అదే వైసీపీ సోషల్ మీడియాలో షర్మిల గారిని బూతులు తిట్టించారు, విజయలక్ష్మి గారిని బూతులు తిట్టించారు, సాక్షి ఛానల్లో కూర్చుని షర్మిల అసలు రాజశేఖర రెడ్డి పుట్టలేదనేటువంటి మాట చెప్పించారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేయించినవే కదా, సంస్కారహీనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రోజున Ambati Rambabu చెప్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఏమిటి అంటే Ambati Rambabu పాపం ఏదో లోకేష్ గారిని విమర్శిద్దాం, ఆయన పైన ఆరోపణలు చేద్దాం అని చెప్పేసి అని ఏదో ప్రెస్ మీట్ పెడితే అది మిస్ఫైర్ అయ్యి మళ్ళీ తిరిగి వచ్చి జగన్మోహన్ రెడ్డికి తగిలింది అని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఆ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు కూడా అంబటి రాంబాబుని జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. దీని ద్వారా ఏమిటి అంటే Ambati Rambabu పాపం ఏదో సీనియర్ ఎన్టీఆర్ గారికి లోకేష్ గారు వారసుడు కాదు, జూనియర్ ఎన్టీఆర్ వారసుడు అని చెప్దాం అనుకున్నాడు. కానీ ఈ విషయం అది కాదు, జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడు కాదు, షర్మిల అసలైనటువంటి వారసురాలు అనేటువంటిది అంబటి రాంబాబు మాటల ద్వారా అర్థమవుతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.